హలో అండి, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి, చెక్క, లవంగాలు వేసుకోవాలి. తరువాత వేయించి పెట్టుకున్న ధనియాలు కూడా ఇందులో వేసుకోవాలి. ధనియాలు వేసిన తర్వాత మనకు రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఏడు నుంచి ఎనిమిది స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి చీలికలు బాగా వేగిన తర్వాత ఆల్రెడీ వాష్ చేసి ఉంచుకున్న చికెన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ కలుపుకున్న తర్వాత మూత పెడుతూ చికెన్ని ఉడికించుకోవాలి. అప్పుడే ఆ చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. చూడండి, ఇక్కడ చికెన్లో నుంచి వాటర్ వచ్చాయి కదా, నేను ఏ వాటర్ని యాడ్ చేయలేదు. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మన రుచికి సరిపడ ఉప్పును కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత మిశ్రమం మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకున్న తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని బాగా కలుపుకోవాలి.
మధ్య మధ్యలో చికెన్ని కలబెడుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుందండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చికెన్ అనేది నాకు బాగా ఉడికిపోయింది. నేను ఏ వాటర్ని యాడ్ చేయలేదు, చికెన్లోంచి వచ్చిన వాటర్ మాత్రమే నాకు సరిపోయింది. మీకు ఒకవేళ ఉడకలేదు అంటే కావాలంటే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చికెన్ అనేది బాగా ఉడికిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇప్పుడు యాడ్ చేయాలి. నాకైతే మొత్తం పౌడర్ సరిపోయిందండి. పౌడర్ని వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఆ మసాలా ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పట్టుకుంటుంది. ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. అంతే అండి, చివరగా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ చికెన్ ఫ్రై రెడీ. ఇది అన్నంలోకి, చపాతీ, పుల్కాల్లోకి సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి. Thanks for watching.